హాయ్ అండి. ఇంకా మేము వెయ్యి స్తంభాల గుడికి వచ్చేసినాం అన్నమాట. ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి కదా. భద్రకాళి టెంపుల్ నుంచి ఇంకా వెయ్యి స్తంభాల గుడికి వచ్చేసినాము. అన్ని పక్క పక్కకే ఉన్నాయి. ఆ, ఇంకా వరంగల్ మొత్తం ఈ గుడుల వరకు కొంచెం కవర్ చేసినాము. ఇంకా కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి, అవి ఇంకా నెక్స్ట్ టైం చూసుకుందాంలే అనేసి ఇంకా అయినంత వరకు చూసినాం అనమాట. ఇంకా వెయ్యి స్తంభాల గుడి అంటే చాలా మందికి తెలు తెలియవచ్చు. ఎందుకంటే ఇంకా ఇంకా చూడండి, ఈ పాత పాత లింగాలు చూసిర్రు కదా మనము శివాలయాలు. ఈ శివాలయము ఇట్లా లింగం పైన గీతలు ఉన్నాయి, అసలు ఇప్పటివి కావు అని అంటారు కదా. ఆ ఇదైతే నంది చూసిర్రు కదా వర్షం మూవీలో. ఇంకా నేను అప్పటి నుంచి అనుకుంటున్నా వర్షం మూవీ వచ్చినప్పటి నుండి ఇప్పుడు వెళ్ళిరా వరంగల్. అయితే వెయ్యి స్తంభాలు ఉంటాయంట, మనం ఇది కౌంట్ చేస్తే వెయ్యి పక్కా ఉంటాయి అని అన్నారు. చూడాలి, వెయ్యి కంపల్సరీ ఉంటాయి అనేసి అన్నారు. అక్కడ ఆపోజిట్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇది మొత్తం గుడి దర్శనం అయిన తర్వాత మనకు ఇది గుండంలో అన్ని తాంబేలు ఉన్నాయన్నమాట. అవి బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ తాంబేలు. అవి బాగా అనిపించినాయి నాకు. ఆ గుండంలో తాంబేలు ఉన్నాయని తీసుకున్నా. ఇంకా ఇది వచ్చేసి మొత్తం అన్నమాట గుడి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి ఐలేన్ మల్లన్న వచ్చేసినాం అనమాట. ఐలేన్ మల్లన్న టెంపుల్కి ఇవి కమాన్స్ అన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది ఐలేన్ మల్లన్న టెంపుల్. నాకు నాకు చాలా చాలా నచ్చింది ఐలేన్ మల్లన్న. నాకు ఇంకా కొమరెల్లి ఐలేన్ మల్లన్న అంటే నేను రెగ్యులర్గా కొమరెల్లికే వెళ్తాం, కానీ ఇంకా ఐలేన్ మల్లన్న ఫ్యాన్ అయిపోయినా. ఎందుకంటే నాకు అక్కడ మల్లన్న స్వామి విగ్రహం చూస్తే చాలా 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 బాగా అనిపించింది. నాకు చాలా నచ్చిండు అనమాట. ఇంకా అదొక వైబ్రేషన్ లాగా అనిపించింది. నాకు చాలా అంటే చాలా నచ్చిండు. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ లోపల అందరూ వాళ్ళు మనం కుమ్మరిల్లు ఎట్లా చేస్తాం సేమ్ అదే ప్రాసెస్లో బోనాలు చేస్తుర్రు అనమాట. ఇంకా సేమ్ అట్లనే మనం ఎట్లా చేస్తామో అదే టైప్లో చేస్తుర్రు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. అసలు ఆ రోజు సాటర్డే ఉండే, పబ్లిక్ ఎవ్వరు లేరు. అందుకని మాకు తొందరగా ఇట్లా వెళ్ళంగానే ఇట్లా వచ్చేసినాం. ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదు అనమాట మాకు దర్శనానికి. ఇంకా మళ్ళీ వీడియో కూడా ఏం ప్రాబ్లం కాలేదు. ఇంకా అక్కడైతే పంతులు <laughs> వీడియో తీసుకుంటుంటే నవ్వి, తీసుకో పర్వాలేదు ఎవరు లేరు కదా ఏం కాదు తీసుకో అనేసి అన్నాడు. ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా మల్లన్న స్వామి <laughs> మళ్ళీ అర్చన కూడా చేయించినాం మేము. ఇంకా అర్చన ఇంకా పబ్లిక్ ఎవరు లేరు కదా అనేసి. ఇది ఆపోజిట్లో నందీశ్వరుడు అన్నమాట. ఇక్కడ కూడా ఎవ్వరు లేరు. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ మనకు హారతి కూడా ఇచ్చిర్రు. మన పేర్ల పైన అర్చన చేయించుకొని వెళ్ళినాం. కొద్దిసేపు ఇంకోసేపు కూడా ఉండొచ్చు కానీ మనకు టైం సెట్ కాదు అనేసి ఇంకా మేము తొందర తొందర దర్శనం చేసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా తీసుకొని అర్చన టికెట్ తీసుకుంటున్నాం, అక్కడ నించున్నాం. అందుకే కొంచెం ఆడ వెయిట్ చేసినాం కదా. అది చూడండి వీడియో తీసుకున్నాం, ఇది వీడియో క్లిప్. ఇంకా హారతి ఇస్తుర్రు. ఇది మన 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 గురించి చేస్తున్న అనమాట హారతి.
ఇంకా హారతి ఇచ్చేసి మనకి ఇంకా ఇంకా అక్కడ మా పంతులు అయితే తీసుకో వీడియో తీసుకో అంటుండు.
ఇంకా ఎంత బాగా అనిపించింది చూడండి. అసలు రెండు కళ్ళు సరిపోలేవు అసలు.